ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీవరవరమునయ నమః. భక్తి మార్గాలు మానవ జీవన వికాసానికి అభివృద్ధి చేయడంలో భక్తి పాత్ర విశిష్టమైనది. సనాతన భారతీయ ఋషులు తొమ్మిది విధాలైన భక్తి మార్గాలను ఉపదేశించారు. శ్రవణం, కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్య సఖ్యమాత్మ నివేదనం అని. శ్రవణం అంటే భగవంతుని యొక్క లీలలు వినడం. కీర్తనం భగవంతుని యొక్క లీలలను సదా కీర్తించడం. స్మరణం ఎల్లవేళలా ఆ భగవంతుని నామస్మరణ చేయడం. పాదసేవనం ఆ భగవంతుని శ్రీపాదాలకు పాదసేవ చేయడం. అర్చనం భగవంతుడిని అర్చించడం. వందనం భగవంతుడికి భక్తితో నమస్కరించడం. దాస్యం భగవంతునికి దాసుడు అనే భావంతో దాస్యం సేవ చేయడం. సఖ్యం భగవంతుడు నా చెలికాడు అనే భావనతో సఖ్యం చేయడం. నివేదనం స్వామి నీవే నా సర్వస్వం, మనోవాక్కాయాలు ఉన్నది నీ కొరకే అనే భావనతో ఆత్మనివేదన చేయడం. ఈ విధమైన తొమ్మిది భక్తి మార్గాల ద్వారా మానవుడు పరమపదాన్ని చేరుకోవచ్చు. అయితే ఖచ్చితంగా ఈ తొమ్మిది మార్గాలు అనుసరించాలి అన్న నియమం ఏమీ లేదు. వారి వారి పుణ్యకర్మలను అనుసరించి భగవంతుడు వారికి తగిన మార్గాన్ని చూపుతాడు. కీర్తనం అనే భక్తి మార్గం ద్వారా శుకబ్రహ్మ పరమాత్మను చేరితే, దాస్యం ద్వారా హనుమంతుడు ఆ భగవంతుడి అనుగ్రహాన్ని పొందాడు. జై శ్రీమన్నారాయణ.